జై కురుమ! జై కురుమ! ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట అమరుడు, తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య కురుమ గారి 79వ వర్ధంతి సందర్భంగా చెంగిచెర్లలో కురుమ యువ చైతన్య సమితి, కురుమ సంఘం పెద్దల ఆధ్వర్యంలో ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు పురుగుల పర్వతాలు గారు, వీర వెంకటేష్ గారు, నర్రి రమేష్ అన్న గారికి, మిగతా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ మహనీయుని స్ఫూర్తితో ఇంకా మనం చాలా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మహనీయుడు ప్రాణాలు వదిలి 79 సంవత్సరాలు అయినప్పటికీ తగిన గౌరవం దక్కపోవడం చాలా దౌర్భాగ్య పరిస్థితి. తెలంగాణ రాకముందు మన తెలంగాణ అమరవీరులకు అదే పరిస్థితి. ఈరోజు తెలంగాణ సాధించినప్పటికీ ఆ అమరునికి తగిన గుర్తింపు దక్కలేదనే చెప్పాలి. గత ప్రభుత్వం మీద పొద్దుపోయిన మన ఈ ప్రస్తుత ప్రభుత్వము లాస్ట్ ఇయర్ తన వర్ధంతి కార్యక్రమంలో నెక్స్ట్ మన పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిండు సభలో వచ్చే వర్ధంతి కల్లా హైదరాబాద్లో దొడ్డి కొమురయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. ఇప్పటికైనా పెద్దలు మరొకసారి గుర్తు చేస్తున్నాం, తప్పకుండా నెక్స్ట్ ఇయర్ వరకైనా హైదరాబాద్ ట్యాంక్ బండ్లో మన దొడ్డి కొమురయ్య గారి విగ్రహం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా సంవత్సరాలుగా ఉన్నటువంటి కురుమల డిమాండ్ జనగామ జిల్లాకు దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని, ట్యాంక్ బండ్ పై దొడ్డి కొమురయ్య విగ్రహం ఏర్పాటు చేయాలని, అదేవిధంగా పాఠ్య పుస్తకాల్లో కూడా తన చరిత్రను చేర్చాలని అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా త్వరలో నెరవేరుస్తుందని ఆశిస్తున్నాం. జై కురుమ! జై కురుమ! జోహార్ దొడ్డి కొమురయ్య! జోహార్ దొడ్డి కొమురయ్య!